హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్ కింద ఉప్మా అయితే చేస్తున్నానండి. నేను ఉప్మాలో ఇప్పుడు క్యారెట్, బంగాళదుంప వేస్తాను. ఎందుకంటే మా పిల్లలు అలా వేస్తేనే తింటారు ఉప్మా, లేకపోతే తినరు. మా క్రియాంశ్ అయితే బంగాళదుంప ఉంటేనే తింటాడండి. వేదైతే క్యారెట్ క్యారెట్ ఉంటేనే ఉప్మా తింటాడు. అందు గురించి క్యారెట్ బంగాళదుంప రెండు వేసి అయితే చేస్తానండి ఉప్మా. మార్నింగ్ లేవగానే పిల్లలిద్దరికీ లెమన్ వాటర్ ఇచ్చానండి, తాగుతున్నారు. టిఫిన్ తిన్న తర్వాత వేదైతే పడుకుని పోయాడండి. ఆ తర్వాత నేను క్రియాంశ్ చేత అయితే ఏబిసిడీలు అయితే రాయించానండి. ఏబిసిడీలు రాయించి చాలా రోజులైంది క్రియాంశ్ చేత. కంపెన్సేషన్లకి వాటికి వీటికి తిరగడం సరిపోయింది. క్యాపిటల్ లెటర్స్ అయితే బాగానే రాశాడండి, ఏది మర్చిపోకుండాని. స్మాల్ లెటర్స్ వచ్చేటప్పటికి స్మాల్ లెటర్స్లో క్యాపిటల్ లెటర్స్ కలిపేసి రాసేస్తున్నాడు, మర్చిపోయినట్టున్నాడు. వన్ టూ త్రీలు మళ్ళీ బాగానే రాశాడు ట్వంటీ వరకుని.
నైన్. నెక్స్ట్ నైన్ తర్వాత ten. H, small H, small H నాన్న, స్మాల్ హెచ్, స్మాల్ హెచ్, స్మాల్ నాన్న, స్మాల్ హెచ్. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం, ఇక్కడ నుంచి. రే మసాలా పెట్టి నల్ల పెడతా, స్మాల్ హెచ్ సరిగ్గా రే రియాన్స్, స్మాల్ హెచ్, స్మాల్ హెచ్ ఇక్కడ రే, స్మాల్ హెచ్, హెచ్ రబ్ చేయి.
వాచ్.
వాటరా తెస్తాను.
వన్ టూ త్రీ వెదురుది. వన్ టూ, టూ చాక్ పీసులు తీ క్రియాంశ్. వన్ టూ దీంట్లో. వెరీ గుడ్ బాయ్. నువ్వే ఈసారి. వన్ టూ దీంట్లో. Kriyansh good boy. Next next four, four chalk పీసులు. One two three four, four. నువ్వే ఫోర్.
Three, four. Five, five. One, two, three, four, five.
One, two, three, four, five. Ah, అయితే గుడ్ బాయ్, సూపర్. నెక్స్ట్.
ఇవి నాన్న అమ్మకి. అమ్మా తీసుకో. క్రియాంష్ నువ్వు ఫోల్డ్ చేయి నాన్న, సార్ హ్యాండ్స్ ఫోల్డ్ చేయి అన్నకి sir. Apple, cherry, elephant, elephant. ఇవి అమ్మా తీసుకో.
Fish.
వేదు వాటర్ మిలాన్, వేదు వాటర్ మిలాన్ ఇవి. వేదంటే ఎవర్రా? వేదంటే ఎవరు? అమ్మా చెప్పు, తీసుకో. U Q T. చెప్పు అమ్మా తీసుకో.
Fish.
ఇవి వేదమ్మా నువ్వు బటర్ఫ్లైస్ తీ. బటర్ఫ్లైస్ బటర్ఫ్లైస్ చూడు ఎక్కడ ఉన్నాయి చూడు,
Shadow.
చూడు బటర్ఫ్లైస్ ఎక్కడ ఉన్నాయి చూడు. గుడ్ బాయ్ చెప్పు అమ్మా. తీసుకో. Thank three five two. ఇంకో చెప్పు అమ్మా. ఏం చేయను,
Two.
ఏం చేయమంటావు? తీసుకో.
Fish.
ఇవి
పిల్లలిద్దరి చేత కొంతసేపు యాక్టివిటీలు చేయించిన తర్వాత వాళ్ళకైతే యాపిల్ అయితే కోసి పెట్టానండి. ఇద్దరు కూర్చొని తింటున్నారు. వాళ్ళు యాపిల్ తినేసిన తర్వాత క్రియాంశ్ చేత మళ్ళీ నేను ఫ్లాష్ కార్డ్స్ అయితే చెప్పించానండి.
ఏంటిది? ఎలిఫెంట్, ఎలిఫెంట్. ఇదేంటి? లయన్. చెప్పు ఏంటిది? కావ్, కావ్, కావ్.
Come, come, come.
కవ్వు ఏమంటది? ఏమంటది నాన్న కవ్వు? క్రియాంష్ కవ్వు ఏమంటది?
Wow.
బా. ఇది ఏంట్రా ఇది?
Go.
కంగారు. Very good boy. ఇదేంటిది?
Child.
Giraffe.
Child.
ఇదేంటిది?
Child.
Tiger. ఏంటి?
Child.
Doggy.
Kriyansh flash cards చెప్పిన తర్వాత వాళ్ళు ఆడుకుంటున్నారు. నేను ఇడ్లీ పిండి దోశ పిండి అయితే ఆడుతున్నానండి. నేను దోశ పిండి ఎలా ఆడతానంటే ఫస్ట్ మినప్పప్పుని గ్రైండర్లో వేసుకుంటానండి. ఆ మినపప్పు మినపప్పు అన్నది కొంచెం మెత్తగా అయిన తర్వాత బియ్యాన్ని మిక్సీలో అయితే పేస్ట్లా చేసుకుంటానండి. చేసుకొని బియ్యం పిండిని ఆ మినప్పిండిలో అయితే వేసేస్తాను. ఇలా వేయడం వల్ల తొందరగా పప్పు నలుగుతుంది, మెత్తగా కూడా ఉంటాయి దోశలు.
బియ్యం పిండి పేస్ట్ వేసిన తర్వాత కొంతసేపు అయితే రెండు కలిపి నలగనివ్వాలండి గ్రైండర్లోని. ఇలా చేసిన తర్వాత కొంతసేపటికి మనకి దోసల పిండి అనేది కొంచెం మెత్తగా జిగురు జిగురుగా ఉంటుంది. అప్పుడు మనం తీసేసుకోవాలి గ్రైండర్ ఆఫ్ చేసుకుని. అలాగే దోసల పిండిలో నేను కొంచెం సగ్గుబియ్యం అని మెంతులు అయితే వేస్తానండి, దోసలు మెత్తగా వస్తాయి. ఆ వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. దోసల పిండి ఇలా కలిపి ఆడడం వల్ల దోసలు మెత్తగా వస్తాయండి. అలాగే మీకు టైం సేవ్ అవుతుంది, అలాగే కరెంటు బిల్ కూడా సేవ్ అవుతుందండి. రెండు కలిపేస్తే చాలా టైం పడుతుంది నలగడానికి దోసల పిండి. దోసల పిండి అయిన తర్వాత నేను ఇడ్లీ పిండి అయితే ఆడుతున్నానండి. మీ ఇడ్లీకి దోసలకి నేను పట్టు మినపప్పే వాడతానండి. పట్టులో ఫైబర్ ఉంటుంది కదా, దాని గురించి. అది కాకుండా మా హస్బెండ్కి అయితే ఎవరో చెప్పారంటండి, ఏ వస్తువు అన్నా సరే పురుగు పడితేనే మంచిది, దాంట్లో కొంచెం కెమికల్స్ తక్కువ వాడినట్టు, పురుగు పట్టకుండా ఉంటే దాంట్లోని నిలవ ఉండడానికి ఎక్కువ కెమికల్స్ వాడినట్టు అని చెప్పారంటండి. అంటే కొంచెం పొట్టు మినపప్పు తొందరగా పురుగు పడుతుంది, గుల్లపప్పు అన్నది తొందరగా పురుగు అన్నది పట్టదు. అంటే పురుగు పట్టకుండా దాంట్లో కొంచెం ఎక్కువ మందు కలిపినట్టు అంటండి.
అతను అలా చెప్పిన దగ్గర నుంచి నేను గుల్లపప్పు అన్నది ఎక్కువగా వాడనండి, పొట్టు మినపప్పే వాడతాను. గుల్ల మినపప్పు నేను ఇన్స్టెంట్ దోసపిండి ఒకటి ఆడించడానికి అయితే వాడతానండి, ఇంకా దేనిలోకి అయితే యూజ్ చేయను. ఎప్పుడన్నా సున్నుండలు చేయడానికి ఒకటి వాడతాను అంతే. ఇడ్లీ పిండి గురించి వేసిన మినపప్పు మెత్తగా అయిన తర్వాత నేను ఇడ్లీ నొక్కు కూడా ఆ గ్రైండర్లోనే వేసుకుంటానండి. వేసుకుని జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అలా తిప్పి కట్టేస్తాను. ఆ తర్వాత పిండి తీసి నేను డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటానండి. నేను ఇడ్లీ నొక్కు దీంట్లో ఎందుకు వేస్తానంటే మనం మామూలు చేత్తో కలిపి వండుకుంటే చెయ్యి అంతా అయిపోతుంది. నాకు అలా ఇష్టం ఉండదు చెయ్యి అంతా రాసుకోవడం. అందుకని చెప్పి దీంట్లోనే ఇడ్లీ నొక్కు కూడా కలిపేసి ఒక డబ్బాలో తీసుకొని పెట్టేసుకుంటాను. ఇలా అయితే మన చెయ్యి అంతా అవ్వదు. పిండిలు రెండు ఆడిన తర్వాత పిల్లల కోసం నేనైతే గోబీ పకోడీ అయితే వేస్తున్నానండి. దాని గురించి కొంచెం సాల్ట్, పసుపు, వేడి నీళ్ళు వేసి గోబీని అయితే ఒక పదిహేను నిమిషాలు అయితే నానబెట్టేశాను. మనం తినే కూరగాయలు అన్నిటికన్నా కాలీఫ్లవర్కి ఎక్కువ పురుగు పడుతుందంటండి. దాని గురించి ఒక పది రెట్లు ఎక్కువ కాలీఫ్లవర్కే పురుగుల మందులు కొడతారంటండి. దాని గురించి కంపల్సరీగా వేడి నీళ్ళు అయితే కాలీఫ్లవర్ నానబెట్టుకోవాలి కొంతసేపు. నానిన తర్వాత నేను దాంట్లో కొంచెం గరం మసాలా, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. దీంట్లో కొంచెం కారం, బియ్యం పిండి, శనగపిండి, కార్న్ఫ్లోర్ అయితే వేసానండి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడా అన్నది కొంచెం క్రిస్పీగా వస్తుంది. కార్న్ఫ్లోరును బియ్యం పిండి రెండు వేసుకోవడం వల్ల.
లాస్ట్లో కొంచెం పసుపు వేసి కొన్ని కొన్ని వాటర్ వేసి ఆ పౌడర్లన్నీ గోబీకి పట్టేలా అయితే కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, పలచగా ఉంటే పకోడీలా రాదు, అది ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. మా క్రియాంష్కి గోబీ ఫ్రై అంటే చాలా ఇష్టం అండి. గోబీ ఫ్రై అయ్యేంత వరకు నాతోటే ఉంటాడు ఆడు, ఇంకెక్కడికి వెళ్ళడు. నేను ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటాడు.
ఇక్కడ చూడండి, వీడు ఆ ఫోన్ కెమెరా వాడి వైపు తిప్పుకొని చూస్తున్నాడు, వాటర్ తాగుతున్నాడు అందరూ చూసుకుంటాని. ఈ విధంగా అయితే కలుపుకోవాలండి గోబీ. గోబీ కలిపిన తర్వాత ఆయిల్లోని గోబీ వేసి ఫ్రై చేసుకోవాలండి. మా క్రియాంష్కి నచ్చిందంటే ఇంకా వంటగదిలోనే ఉంటాడండి. నేను ఎలా చేస్తున్నానో చూస్తాడు అంతని. దోశలు అవి వేస్తాడు వేయమంటేని. నేను వంట చేసినప్పుడు ఏదన్నా కొంచెం జీలకర్ర అవి ఇచ్చి వేయమంటే అవి కూడా చేస్తాడు. బాగానే హెల్ప్ చేస్తాడు నాకు, చెప్పినవన్నీ చేస్తాడు. ఇప్పుడు ఈ గోబీ తీసి వాడేసేస్తానని ఆయిల్లోని, నాకేమో భయం వేస్తుంది ఆయిల్ ఎక్కడ మీద తోలుతుందోనని చెప్పి. గోబీ ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ స్ట్రైనర్లోకి అయితే తీసుకోవాలండి. ఏమన్నా ఆయిల్ ఉంటే పోతుంది, లేదంటే మనం డైరెక్ట్గా అలా తినేసామంటే మొత్తం ఆయిల్ ఆయిల్ కింద ఉంటుంది. ఈ గోబీ పకోడీ చాలా బాగుంటుందండి క్రిస్పీగాని. మనం ఈవినింగ్ స్నాక్స్ కింద వేసుకోవచ్చు, లేదంటే సాంబార్ అని దాంట్లో నంచుకోవడానికి అయితే సైడ్ డిష్ కింద వండుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.